కొన్నిసార్లు అసురులు అడిగే వింతైన వరాలు అద్భుతాలకు దారి తీస్తుంటాయి. అలాంటి అద్భుతానికి సంబంధించిందే గజాసురుడనే రాక్షసుడి కథ. పూర్వం గజాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతడు గొప్ప శివుని భక్తుడు. ఒకసారి అతడు శివుడికై కఠోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు ఆనందించిన శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమంటాడు. అప్పుడు గజాసురుడు ఒక వింతైన వరాన్ని కోరుకుంటాడు. అతను అడుగుతాడు, మహాదేవా, మీరెప్పుడు నా కడుపులోనే నివసించాలని. గజాసురుడి కోరికను మన్నించి శివుడు కైలాసాన్ని వదిలి గజాసురుడి కడుపులో నివాసముండడం మొదలు పెడతాడు. కైలాసంలో శివుడు కానరాక పార్వతి ఆందోళన చెందుతుంది. నందీశ్వరుడు ఎక్కడెక్కడనో వెతుకుతాడు. చివరకు వారిద్దరూ కలిసి విష్ణువు వద్దకు సహాయం కోసం వెళతారు. విష్ణువు తన దివ్య దృష్టితో శివుడి జాడను తెలుసుకుంటాడు. అతను నందీశ్వరుడితో కలిసి గంగిరెద్దు ఆటగాళ్ల వేషంలో గజాసురుడి రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఒక అద్భుతమైన ప్రదర్శనను చేసి గజాసురుడిని ఆనందింపజేస్తాడు. వారి ఆటకు ఆనందించిన గజాసురుడు ఏమి కావాలో కోరుకోండి, కాదనకుండా ఇచ్చేస్తాను అని అంటాడు. అంతటా విష్ణువు నీ కడుపులో ఉన్న శివుడిని విముక్తి చేయమని అంటాడు. ఇక తన అంతం ఆసన్నమైందని గజాసురుడికి అర్థమైపోతుంది. అతడు తన కడుపును చీల్చి శివుడిని విముక్తి చేస్తాడు. గజాసురుడు మరణిస్తాడు. అతడు మరణించే ముందు శివుడిని అడుగుతాడు, మహాదేవా, నేను మరణించాక నా పేరు ఈ భూమిపై చిరస్థాయిగా నిలిచిపోవాలి, నా తల అందరి చేత పూజింపబడాలని. శివుడు దానికి ఒప్పుకుంటాడు. నేడు గజాసురుడి పేరు మీదగా మనమందరము గణేశుడిని గజాననుడని కూడా పిలుస్తున్నాము. అతడి తలకు సూచికగా ఏ పూజ చేసినా ముందుగా గణేశుడిని పూజిస్తున్నాము. ఇది గజాసురుడనే గొప్ప భక్తుడి కథ. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్లో రాయండి ఓం నమః శివాయ, ఓం గజాననాయ నమః.